సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమాతృభ్యో నమః. శ్రీగుతృ శ్రీపితృభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. నమో బ్రహ్మాదిభ్యో నమః. మేషరాశి యందు మనకు కలిగేటువంటి నక్షత్రాలు అశ్విని నాలుగు పాదములు, భరణి నాలుగు పాదములు, కృత్తిక యందు తొలి పాదము. ఈ రాశి వారికి ఈ హేమాలంబ సంవత్సరమునందు ఆదాయము ఐదు, వ్యయము ఐదుగాను, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటిగాను కనబడుతున్నది. ఆదాయం ఐదు, వ్యయం ఐదు అనగానే దయచేసి కంగారు పడకండి. ఈ సంవత్సరం మీకున్నటువంటి అనుకూల పరిస్థితుల వల్ల మీరు పెట్టే వ్యయం ఏదైతే ఉందో అది శుభవ్యయం అవుతుంది. ఒక గృహాన్ని కొనడం కానీ, ఒక వివాహం చేయడం కానీ, ఒక ఇంట్లో సత్కార్యం చేయడం కానీ, పుణ్యక్షేత్ర సందర్శనం చేయడం కానీ ఇవి ఎక్కువగా జరుగుతాయి. వ్యాపారంలో లాభాల నుంచి జన సహకారం చేయడం కానీ, దాతృత్వం చేయడం కానీ ఇవన్నీ ఎక్కువగా చేస్తారు. ఈ సంవత్సరం మీ ద్వారా వెళ్ళే ప్రతి రూపాయి ఖర్చు కూడా పుణ్యతమమైనటువంటి ఖర్చుగానే ఉంటుంది. మీరు ఆందోళన చెందవలసిన అవసరము లేదు. మేషరాశి వారికి ప్రస్తుతం ఉన్నటువంటి నడుస్తున్నటువంటి అష్టమ శని ఏదైతే ఉందో రేపు ఇరవై ఎనిమిది నవంబర్ పదిహేడు రెండు ఇరవై ఎనిమిది జనవరి రెండు వేల పదిహేడుకి ధనస్సు రాశిలోకి వెళ్ళిపోవడం వల్ల ఈ అష్టమ రాశి యొక్క అష్టమ శని యొక్క ఆ ఆ ఫలితాలు కానీ ఆ క్లేశము కానీ తొలగి మరింత అనుకూలమైనటువంటి సమయం నడిచేందుకు సూచన కనబడుతున్నది. ఈ రాశి వారికి మార్చి లగాయతు చాలా మంచి సమయం నడుస్తోంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరగటం కానీ, లేకపోతే మీరు చేసేటువంటి పనికి జనసహకారం విశేషంగా లభించటం కానీ జరుగుతుంది. ఇక మాసాంతం సంవత్సరాంతము మాసాల వారీగా చూసుకుంటే కనుక ప్రథమార్థం ఏదైతే ఉందో ఎలా ఉంటుందో ద్వితీయార్థం కూడా ఇంచుమించు అట్లానే ఉంటుంది. అంటే ఒక మిశ్రమమైనటువంటి ఫలితాలు. మొదటి రెండు మాసములు సత్ఫలితాలు విశేషంగా బాగుంటాయి. మూడు నాలుగు నెలల్లో కొంచెం మీరు చేసేటువంటి ఈ ప్రయత్నాలకు ఆటంకాలు ఎదురైనా తర్వాత మాసాలలో దాని యొక్క ఫలితం మీకు కనిపించి ఫలితంతో పాటుగా రాబడి ఎక్కువగా మీకు లభించడం జరుగుతుంది. ప్రథమార్థము అంటే మొదటి ఆరు నెలల కాలం ఏదైతే ఉందో మొదటి నాలుగు నెలలు మీరు పడినటువంటి శ్రమకి ఫలితం ఐదు ఆరు నెలల్లో రావడము, అట్లానే ద్వితీయార్థంలో ఏడో నెల నుంచి పడినటువంటి ఫలితకి ఫలితానికి శ్రమకి ఫలితంగా మీకు ఆఖరి సంవత్సరాంతంలో ఆఖరి రెండు మాసాలలో విశేషమైనటువంటి ఇవి రాబడి కనబడుతున్నది. రాబడి ఎలా కనబడుతున్నదో సంవత్సరాంతంలో చిన్న చిన్నపాటి మానసిక ఆందోళనలు ఉన్నప్పటికీ కుటుంబంలో ఉండేటువంటి ఒక అన్యోన్య వాతావరణం వల్ల మీరు ఎన్ని సమస్యలైనా సరే ఎదుర్కోవడానికి మీకు మానసికమైన ఒక దృఢత్వం మీ దగ్గర ఉంటుంది. అయ్యో ఇతనేనా మనం ఇంతకా ఇంతకాలం చూసింది అనిపించుకునే స్థాయికి మీరు చేరతారు. ఈ సంవత్సరం మీ చేత పుణ్యక్షేత్రాలకి పుణ్యతమమైనటువంటి వ్యయం ఎక్కువగా జరుగుతుంది. ఊహించినటువంటి ప్రయాణాలలో ఎక్కువగా మీరు పుణ్యక్షేత్ర సందర్శనాలే చేస్తారు. ఈ సంవత్సరం మీకు అది చాలా లాభదాయకంగా మారుతుంది.
మనం డబ్బులు ఎలాగైనా ఖర్చు అవ్వాలి అని మన జాతకంలో రాసి ఉన్నప్పుడు ఆ పెట్టేటువంటి ఖర్చు మనం మంచికి పెట్టామనుకోండి, ఆ చెడుకయ్యే ఖర్చు మన దగ్గర నుంచి ఇంకా అవ్వదు కదా. ఇదే శాస్త్రం. ఒక రూపాయి మన దగ్గర నుంచి వెళ్ళిపోవాలి, అది అనారోగ్యం కోసం ట్యాబ్లెట్ కొనుక్కోవడం కోసం ఎందుకు అవ్వాలి? ఆ చక్కగా ఒక పుణ్యక్షేత్రానికి వెళ్ళొచ్చామనుకోండి సకుటుంబ సమేతంగా, ఆ దైవం యొక్క అనుగ్రహంతో, ఆ దైవం నుంచి వచ్చినటువంటి ఆ వైబ్రేషన్స్ తోటి మన శరీరమే కాదు మనస్సు కూడా ఎంతో ఉల్లాసంగా ఆనందంగా ఉంటుంది మనకి. కాబట్టి మీ ద్వారా డబ్బు ఖర్చు అయిపోతుందే అని అనుకోకండి. మీకు వేరేలా ఖర్చు అవ్వాల్సినటువంటి డబ్బు అమ్మవారి అనుగ్రహంతో దైవ దైవానికి సంబంధించినటువంటి ఖర్చుల రూపంలో వెళుతుంది. వ్యయం అవుతుంది, ఆదాయం ఐదు, వ్యయం ఐదు, వ్యయం అవుతుంది, అవ్వనివ్వండి. కానీ ఆ వ్యయం మీకు చివరికి ఆనందాన్ని మిగులుస్తుంది. ఒక రూపాయి మనం ఖర్చు పెట్టిన తర్వాత వెనక్కి తిరిగి చూసుకున్నప్పుడు ఆనందం మిగిలిందనుకోండి, ఒక చిరకాల జ్ఞాపకంగా ఉండిపోతుంది. అలాంటి ఒక సత్సమయం మీకు నడుస్తోంది. ఒక చిన్న చిన్నపాటి ఒడిదుడుకులకి మానసికమైనటువంటి చిన్న చిన్న క్లేశాలు ఈ సంవత్సరంలో అప్పుడప్పుడు మధ్యలో వచ్చినప్పటికీ కూడా అవి అధైర్యానికి మీరు గురి కావక్కర్లేదు. అవన్నీ మీరు మరిచిపోయి మీ రంగంలో మీరు దూసుకు వెళ్ళిపోయేందుకు అన్ని పరిస్థితులు మీకు సానుకూలమవుతాయి. ఈ రాశివారు చాలా విశేషంగా ఈ సంవత్సరం అంతా కూడా దుర్గాదేవి యొక్క గుడికి వెళ్ళి ఇరవై ఏడు ప్రదక్షిణలు చేయడం, ఆంజనేయ స్వామి వారికి ఇరవై ఏడు ప్రదక్షిణలు చేయడం మర్చిపోకుండా చెయ్యండి. అంతేకాక మీరు వెళ్ళిన ప్రతి క్షేత్రంలోనూ కూడా కనీసం ఏ ఒక్కరికైనా సరే ఒక అన్నదానం, అంటే ఒక వ్యక్తికి వంద రూపాయలు ఇచ్చి దాచుకోమని చెప్పకండి, అతని చేత అన్నం తినిపించండి. అంటే ఆకలితో ఉన్న వ్యక్తికి ఏదైనా ఒక పుణ్యక్షేత్రంలో అన్నం పెట్టడం మాత్రం మానకండి. ఈ సంవత్సరం అన్ని విధాలుగా చూసుకుంటే మీరు ఒడిదుడుకులు ఉన్నప్పటికీ ఒడిదుడుకులు లేని జాతకం ఉండదు. ఇది మనందరం గమనించాలి. ఈ సంవత్సరం మీకు కావలసింది మానసికమైన స్థైర్యం కావాలి. ఆ మానసిక స్థైర్యానికి ఆంజనేయ స్వామి వారిని, మనం చేస్తున్నటువంటి పనుల యందు మనకు పురోగతి కలిగించడానికి అమ్మవారిని మనం ఆరాధించడం ఈ సంవత్సరం తప్పనిసరిగా చేయాల్సిన పని. ఇక అన్నదానం అనేది ఎందుకు అంటే ఒక క్షేత్రంలో దైవం ఎప్పుడూ కూడా నడయాడుతూ ఉంటుంది. దైవస్వరూపంగా పెట్టినటువంటి భోజనం మహానివేదనతో సమానమది, అది యజ్ఞంతో సమానమది. మనకి ఈ యజ్ఞం గురించి భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్తాడు. ఆ అంటే బ్రహ్మాత్ బ్రహ్మార్పణం బ్రహ్మహవి బ్రహ్మాజ్ఞో బ్రహ్మణాహుతం బ్రహ్మైవతేన కంతవ్యం బ్రహ్మకర్మ సమాధినః అని మనకి గీతలో గీతాచార్యులు వారు చెప్పడం జరిగింది. అట్లా ఒక ఈ యజ్ఞ గుండం అనేటువంటి ఈ శరీరానికి మనం వేసేటువంటి ఆహారం హవిస్సు అవుతుంది. ఆ హవిస్సు సరైన సమయంలో ఆ యజ్ఞగుండంలో పడితే తద్వారా లభించేటువంటి శక్తి మన చేత ధార్మిక కార్యక్రమాలు చేయిస్తుంది. సంపాదించేటువంటి రూపాయి కనుక ధార్మికమైతే ఖర్చు పెట్టేటప్పుడు కూడా అది ధర్మంగానే ఖర్చు పెట్టబడుతుంది. అది మన కుటుంబానికి ధార్మికంగానే ఉపయోగపడుతుంది. గమనించాలి. ఎలాగైనా డబ్బు వచ్చేస్తే సరికాదండి. డబ్బు రావడం నీతిగా రావాలి. నీతిగా వచ్చిన డబ్బే మన దగ్గర నిలబడుతుంది. నిలబడిన డబ్బే మన కుటుంబానికి ఆనందాన్ని చేకూరుస్తుంది. అన్యథా వచ్చిన డబ్బు ఏదీ మనల్ని సుఖపెట్టదు.
అట్లా ఈ సంవత్సరం ఏదైనా క్షేత్రానికి వెళ్ళినప్పుడు మీరు చేసేటువంటి ఆ ఖర్చు ఏదైతే ఉందో మీ కుటుంబానికి ఎన్ని ఒడిదుడుకులు వచ్చినప్పటికీ కూడా అన్న పానాదులకు లోటు లేకుండా మిమ్మల్ని కాపాడుతుంది. ఈ చిన్నపాటి పరిహారాలతో ఈ సంవత్సరం అంతా కూడా చక్కగా హుషారుగా ఆనందంగా ఉంటూ మీరు అనుకున్నటువంటి మీ ప్రణాళికల పర పరంగా మీరందరూ కూడా సంతోషంగా ఉండేందుకు చక్కటి వాతావరణం ఉంది అని మనం నిస్సందేహంగా చెప్పవచ్చు.